టాలీవుడ్లో పాట పేలితే బాలీవుడ్లో రీసౌండ్ రావాలి. హైదరాబాద్లో పాటల తూటా పేలిస్తే ఢిల్లీ, ముంబైలో తుఫాన్ కనిపించాలి. దేవరా టైటిల్ సాంగ్ అయినా, పుష్ప శ్రీవల్లి పాటైనా తూటాలా పేలిందంటే హుక్ స్టెప్పే కారణం. ఇప్పుడు పెద్ది పాట చిక్రీకి అదే కలిసొచ్చింది. ఎవ్వరూ ఊహించనంత వైరల్ అయింది. అదే రాజాసాబ్ సాంగ్లో మిస్ అయిందా? అఖండ 2లో జాజికాయ అందుకే అంతగా పండలేదా? హుక్ స్టెప్ ఉంటే సోషల్ మీడియాలో రీల్స్, షార్ట్స్తో ఫుల్ కవరేజ్ దొరుకుతుంది. పాట ఆటోమేటిక్గా వైరల్ అవుతుంది. అందుకే ఒక పాట తూటాలా పేలాలంటే ట్యూన్, లిరిక్సే కాదు, డాన్స్ స్టెప్స్లో హుక్ స్టెప్ కూడా చాలా ముఖ్యం. అక్కడే రాజాసాబ్ టీం సాలిడ్గా వర్కౌట్లు చేస్తోందా? ఇంతవరకు ఎన్నడూ చూడని రెబల్ సాబ్ని రాజాసాబ్లో చూడబోతున్నామా? మరి నెక్స్ట్ సాంగ్ పేలేదెన్నడు? అది పేలుతుందని తేల్చే హుక్ స్టెప్ బయటకొచ్చేదెప్పుడు? Have a look.
Rebel star Prabhas the Rajasaab సాంగ్లో అంతా బాగుంది కానీ ట్యూన్, లిరిక్స్ బాలేక అనుకున్నంత వైరల్ కాలేదా పాట అన్నారు. కానీ రియాలిటీ చూస్తే అవి కొంతవరకు నిజమే అయినా హుక్ స్టెప్ లేకపోతే ఏ సాంగ్ కూడా ఈ రోజుల్లో కిక్ ఇవ్వదనే మాట వినిపిస్తుంది. Mega power star Ram Charan Chikri song ఆ రేంజ్లో హిట్ అయిందంటే అందులో తను చేసిన హుక్ స్టెప్పే కారణం. పాట వినటానికి పర్లేదన్నంత బాగున్నా హుక్ స్టెప్ వల్లే షార్ట్స్, ఇన్స్టా రీల్స్లో జనాలు స్టెప్పులేసి ఆ పాటని మరింత పైకి లేపారనే ప్రచారం జరుగుతుంది. ఫలితంగా చిక్రీ సాంగ్ వచ్చిన 24 గంటల్లో 4,60,00,000 వ్యూస్ వస్తే తర్వాత వెంటనే 100 మిలియన్స్ దక్కాయి. ఇలా చూస్తే పుష్ప మూవీని కూడా ఓ రకంగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది శ్రీవల్లి పాటే. ఆ సాంగ్కి క్రికెటర్స్ నుంచి సామాన్యుల వరకు అంతా చెప్పు జారిపోయిన స్టెప్ని కాపీ చేసి రీల్స్ చేశారు. అలా ఆ పాటలానే సినిమా కూడా వైరల్ అయింది. కథ బాగుండటంతో హిట్ మెట్టెక్కింది. ఇలా చూస్తే నాటు నాటు పాటకైతే గ్లోబల్ ఆడియన్సే ఫిదా అయ్యారు. నిజానికి కీరవాణి ఎన్నో పాటలకు ట్యూన్ చేస్తే అందులో నాటు నాటు పర్లేదనిపించే స్థానంలోనే ఉంటుంది. కానీ అందులో ప్రేమ్ రక్షిత్ కొరియోగ్రఫీ చేసిన స్టెప్స్, మరీ ముఖ్యంగా హుక్ స్టెప్స్ వరల్డ్ వైడ్గా వైరల్ అయ్యాయి. ఓ రకంగా ఆ ప్రమోషన్ వల్లే నాటు నాటు పాటకి ఆస్కార్ దక్కిందనే వాదన కూడా ఉంది. ఏది ఏమైనా ఇలా ఓ పాట తూటాలా పేలాలంటే ట్యూన్, లిరిక్స్, పిక్చరైజేషన్కి ప్రాణం పోసేది అందులో హుక్ స్టెప్పే. జనాలు డ్యాన్స్ చేసేలా, రీల్స్ కోసం వాడుకునేలా హుక్ స్టెప్ ఉంటే ఆ పాట తూటాలా జనాల్లోకి దూసుకెళ్తుందని వైరల్ అయిన ప్రతి పాట చెబుతుంది. అది కనెక్ట్ అయిందో లేదంటే ముందే అనుకున్నారో కానీ ది రాజాసాబ్లో హుక్ స్టెప్తో కిక్కిచ్చేందుకు రెబల్ స్టార్ సిద్ధమయ్యాడు. కెరియర్లో ఫస్ట్ టైం చేసిన హర్రర్ కామెడీ మూవీని ప్రమోట్ చేసేందుకు ముందు హుక్ స్టెప్ ఉన్న పాటే రిలీజ్ చేయాలనుకున్నా అది రెడీగా లేకపోవడంతో రెబల్ జాతరని మరో పాటతో మొదలుపెట్టారు. అయితే హృతిక్ రోషన్ రేంజ్లో ప్రభాస్ గతంలో డార్లింగ్ మూవీలో డ్యాన్స్ ఇరగదీశాడు. ఆ స్థాయిలో ఈ మూవీలో పాటుందట. దాన్నే డిసెంబర్ 31న స్పెషల్గా ఒక రోజు ముందే రిలీజ్ చేయబోతున్నారు.